ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం అఖండ భారతదేశం విస్తీర్ణం ఎంత, అందులో మనం కోల్పోయిన భూభాగం ఎంత అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు మన దేశం అఖండ భారతదేశంగా ఉండేది. ఈ అఖండ భారతం ఎన్నో కళలకు, సంస్కృతి సాంప్రదాయాలకు, ఆధ్యాత్మిక చింతనకు, ప్రపంచ అభివృద్ధి పదానికి ఎంతో నిదర్శనం. ప్రపంచ దేశాలు నిద్రపోతున్నప్పుడు భారతదేశం ప్రపంచ దేశాలలోనే అన్నింటినీ నిద్రలేపి నడక నేర్పింది నా తల్లి భారతి. అలాంటి bharathmatha ఒకప్పటి అఖండ భారతం. ఇలాంటి తల్లి భారతి ఎందుకు ముక్కలైంది? కాదు, ముక్కలు చేశారు. చేయడానికి కారణం ఎవరు, కారకులు ఎవరని మనందరికీ తెలిసిందే. తన స్వంత ప్రాబల్యం కోసం తల్లి భరతమాతను ముక్కలు చేశారు. ఒకప్పటి bharathmatha భూభాగం 39,47,700 చదరపు కిలోమీటర్లు కాగా, ప్రస్తుతం మనకున్న భూభాగం 32,93,200 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం. మనం కోల్పోయిన భూభాగ ప్రాంతాలు గాంధార దేశం అనగా ఆఫ్ఘనిస్తాన్, విడిపోయిన సంవత్సరం 1739, చదరపు కిలోమీటర్లు 6,52,100. సింహళము అనగా శ్రీలంక, విడిపోయిన సంవత్సరం 1912, చదరపు కిలోమీటర్లు 65,600. బ్రహ్మదేశం అనగా మయన్మార్, విడిపోయిన సంవత్సరం 1937, చదరపు కిలోమీటర్లు 6,76,600. సింధు దేశం అనగా పాకిస్తాన్, విడిపోయిన సంవత్సరం 1947, మనకి స్వాతంత్ర్యం వచ్చిన సంవత్సరం, చదరపు కిలోమీటర్లు 8,80,300. వంగదేశం అనగా బంగ్లాదేశ్, విడిపోయిన సంవత్సరం 1947, ఇది కూడా మనకు స్వాతంత్ర్యం వచ్చిన సంవత్సరమే, చదరపు కిలోమీటర్లు 1,42,600. నేపాలం అనగా నేపాల్, విడిపోయిన సంవత్సరం 1947, చదరపు కిలోమీటర్లు 1,47,200. ఇది కూడా మనకు స్వాతంత్ర్యం వచ్చిన సంవత్సరమే. భూటాన్ విడిపోయిన సంవత్సరం 1947, చదరపు కిలోమీటర్లు 46,700. పాక్ ఆక్రమిత కాశ్మీర్ విడిపోయిన సంవత్సరం 1947, చదరపు కిలోమీటర్లు 78,000. త్రివిష్టానం అనగా టిబెట్ విడిపోయిన సంవత్సరం 1960, చదరపు కిలోమీటర్లు 12,21,000. చైనా ఆక్రమిత లడక్ విడిపోయిన సంవత్సరం 1962, చదరపు కిలోమీటర్లు 37,600. కోల్పోయిన భూభాగం మొత్తం 39,47,700. ప్రస్తుతం భారతదేశం భూభాగం 32,93,200. మనం కోల్పోయిన భూభాగం అంతా ఇంతా కాదు. ఒక్కసారి ఆలోచించండి. మనం మన ఎకరం పొలం దగ్గర గొడవైతే గొడ్డళ్ళు గడ్డపారలు పట్టుకుని గొడవకు దిగుతాం. ఇది bharathmatha భూభాగమే మనం కోల్పోయింది. కానీ దేశభక్తి ఉన్నోళ్ళకే ఈ బాధ అర్థమవుతుంది.
దేశభక్తి అంటే ప్రతి ఒక్క భారతీయుడికి పుట్టుకతో రావాలి. ఈనాడు మన దౌర్భాగ్యం ఏంటంటే కన్న తల్లికి జై కొట్టడానికి కూడా వీళ్ళు అదే భారత్ మాతాకి జై అనడానికి నోరు రావడం లేదు. ఇక్కడ తిండి తింటారు, ఇక్కడ గాలి పీలుస్తారు, ఇక్కడే జీవిస్తారు, కానీ కన్న తల్లి రుణం తీర్చుకోరు. ఇలాంటి వాళ్ళ వల్ల ఈ తల్లి భారతి ఇన్ని ముక్కలైంది. ఇంకా ఇప్పటికీ చాప కింద నీరులా ఎన్నో కుతంత్ర చర్యలు మన దేశాన్ని సర్వనాశనం చేయడానికి చూస్తున్నాయి. అది మతపరమైన వివక్షతో ఇప్పటికీ ఎన్నో జరుగుతున్నాయి. వీటిని ఆపడం భారతీయుడిగా మనందరి ప్రథమ లక్షణం. జై హింద్, భారత్ మాతాకి జై. సర్వేజన సుఖినో భవంతు.